రోబో టెక్నాలజీతో ఉచిత దంత వైద్యం డాక్టర్ శ్రీనాథ్. నెల్లూరు నగరంలోని స్థానిక పొగతోట శ్రీనాథ్ దంత వైద్యశాలలో ఏఐ రోబోట్ సహాయంతో ఉచిత పరీక్షలు చేయడం జరుగుతుందని ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరంలోని హాస్పిటల్లో గురువారం ఆయన ఈ అత్యాధునిక చికిత్సకు సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు.
గత 52 సంవత్సరాలుగా, అంటే మా ఫాదర్ హాస్పిటల్ డాక్టర్ హరిశ్చంద్రారెడ్డి అని 1972లో డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ హాస్పిటల్కి అనుబంధ సంస్థ, సూపర్ స్పెషాలిటీ అనుబంధ సంస్థ అయిన శ్రీనాథ్ డెంటల్ హాస్పిటల్ పొగతోటలో స్టార్ట్ చేశాము. ఈరోజు కొత్తగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోట్ని నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి జిల్లాలో ఫస్ట్ టైం పరిచయం చేస్తాం ప్రజలకి. ఇందులో అడ్వాంటేజెస్ ఏంటంటే, 2 నిమిషాల్లో స్కానింగ్ అయిపోద్ది పేషెంట్కి. అంటే డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకునేదని భయపడే వాళ్ళు సింపుల్గా దాని ముందు నిలబడుకొని నోరు తెరిస్తే అది స్కాన్ చేసి మీకు ట్రీట్మెంట్ ఏమేమి చేయాలో, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ మీకు సెల్కి వాట్సాప్ చేసేస్తుంది. సో దాన్ని చూసుకొని మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
రిపోర్ట్ ఎలా సార్? రిపోర్ట్ పేషెంట్కి వస్తుందా, మీకు కూడా?
రిపోర్ట్ నాకు వస్తుంది, పేషెంట్కి వస్తుంది. పేషెంట్ దాన్ని చూడాలి, నేను కూడా చూసుకొని పేషెంట్కి చెప్తాను, నాన్న నీకు ఈ ప్రాబ్లం ఉంది, if you are interested you can get it done, ఇక్కడే చేసుకోవచ్చు, లేదు నీ ఇష్టం, మేము మంచి డెంటిస్ట్ దగ్గరికి పోయి చేయించుకోండి, బట్ ట్రీట్మెంట్ చేయించుకోండి అది అని చెప్తాను. ప్రతి పేషెంట్కి నేనైతే ఫస్ట్ చెప్పేది క్లీనింగ్, అది చెప్పేది అన్నీ చెప్తాను నేను. పేషెంట్కి ఎప్పుడు కూడా ఎలా నీట్గా పెట్టుకోవాలా, డాక్టర్ అవసరం లేకుండా ఎలా ఉండాలని చెప్తాను పేషెంట్ అది. బట్ పేషెంట్కి అయితే ప్రస్తుతానికి నేను ఫ్రీగానే చూసుకోమని చెప్తాను, ఎవరి దగ్గర ఛార్జ్ చేయట్లేదు. కొత్త ఎక్విప్మెంట్ పేషెంట్కి అందరికి అందుబాటులో తేవాలని మా కోరిక అది. ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎన్నో అప్డేట్స్ తోటి ఇంకా నెల్లూరు వాళ్ళకి సేవ చేద్దామని నేను మా ఆశ. Thank you.